Hi guys, welcome back to my channel
Akshitha Royal.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఇషు?
A to Z park.
అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం.
Make a U-turn, then your destination will be on the
ఇది నాది, ఇది ఈషుది.
ఇద్దరు యూట్యూబర్స్ కలిసి వీడియో తీయటం చాలా కష్టం ఫ్రెండ్స్.
మమ్మల్ని తీసే వాళ్ళే లేరే.
ఎవరైనా వస్తే బాగుండు కంపెనీ. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళామక్క?
ఫస్ట్ తిరుక్కొని వద్దాం రా, ఫస్ట్ ఇటు వెళ్దాం. ఈషు ఉయ్యాలు ఊగుతావా? ఉయ్యాలు ఊగుతావా? దోవే ఈషు నేను. వీటికి వేయకూడదు కదా?
వీటికి కోళ్ళు కాదు, పక్షులు కదా అని.
నా ఫోన్ నువ్వే, నా కోడింది. భలే ఉంది వే ఈ కోళ్ళు.
అందుకే ఈడ పెట్టారు వీటిని.
ఈషుకైతే ఈషుని చూడు, ఒక్కోడి ఎట్ట చూస్తుంది. ఈషు సహరిస్తుంది వీడియోకి. ఈషుకి
ఓ అక్క, పొట్టుకోళ్ళు, మరుగుజ్జు కోళ్ళు, మరుగుజ్జు కోళ్ళు.
పొట్టుకోళ్ళ?
ఇవి రొటీన్ అక్క, మనకి ఆడ పట్టినా దొరుకుతాయి.
అవునా? కోళ్ళు బేబీ. అమ్మ అప్పు అది చూడు మే, నెమలిలాగా. అదే అదే అది లాస్ట్లో. ఫుడ్ అంతా వదిలేస్తాయి, వీటికి వాల్యూ తెలియట్లేదు.
ఫుడ్ ఎక్కువైందా?
ఫుడ్ విలువ తెలియట్లా. ఫుడ్ విలువ తెలియట్లా వీటికి, పిల్లలకి.
ఎంత ఫుడ్
ఎంత ఫుడ్ అది కానీ మాకు ఇచ్చుంటే ఇద్దరం తినేసి ఉంటాం, ఈషు నేను.
ఏం తిన్నావు? ఏం తిన్నావు? అబ్బా, భలే ఉంది.
అప్పు భలే తిరుగుతున్నాయి ఇవి. ఇవి ఇంట్రెస్ట్లే వే. ఒక్కటన్నా వస్తే బాగుండువే నా దగ్గరికి.
వే గట్టి గరువే, నువ్వు గట్టి గరువు అన్ని బాగున్నాయి.
ఇంతే ఉంది బుజ్జిదా.
హుయ్! ఇక్కడ ఇల్లు తీసుకుందాం బే మనం, నువ్వు నేను.
అక్క ఇక్కడ కడదాం ఇల్లు, ఇక్కడ కడదాం ఇల్లు.
ఇక్కడ ఇల్లు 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 ఇక్కడ కట్టేద్దాం అంతే,
భలే ఉంది.
ప్రశాంతంగా. అబ్బా.
ఎప్పుడు దీన్నే చూస్తే విరక్తి పుట్టిద్దేమో.
ఏడొద్దులే ఏడొద్దులే. ఎట్ట కదిలియాలి వాటిని? ఈషు నువ్వు చూడవే, ఈడున్నావు
తేడా
నువ్వు ఆడా, నేను ఏడ మధ్యలో.
మధ్యలో అది నేనే, మధ్యలో అది నేనే.
తిను, కడుపు నిండా తిను. ఇది వేసేదాకా కూడా ఉండట్లేదు ఇది. తినా, ఎక్కువ భుజం పైకి ఎక్కువ.
ఆ? ఆ.
ఏ చూడవే, ఇది ఒలుచుకొని తింటుంది.
ఏంది ఇంత టాలెంట్ అడుగుంది ఇది?
సర్లేండి, ఉండేలేండి, పోయేటప్పుడు తీసుకుంటాను.
ఇక్కడ ఉంది సార్.
ఏంటమ్మా, ఏం కావాలి? మళ్ళీ అడుగుతారు అక్కడ.
అయ్యి అక్క అక్క ఏమక్క
రా పైకి ఎక్కురా. ఏంది ఇంత భయం ఉంటుందా?
ఇది నన్ను వదలట్లేదు.
అయ్యో ఈషు!
వచ్చినా కూడా ఆ గోర్లు
భయంకర
హలో చెప్తుంది కానీ దగ్గరికి రావట్లా. అది వస్తే మట్టి ఇసిరి కొట్టటమే నేను, అది వస్తే మట్టి ఇసిరి కొట్టటమే నేను.
ఇంతేనా? ఇదేనా?
బాగుంటే
కాదు, మనం ఏడ సాహసం చేయట్లేదే.
ఇదే ఫోటో.
వీడు తిక్కించుకున్నారు తిక్కకోళ్ళు వేసేదాన్ని. ఏం లిజార్డ్ ఇది?
లేజీగా కాదు, దెయ్యం లాగుంది ఇది. ఏంది ఇది? కళ్ళు తెరవాలా?
లేదమ్మా, ఇదా?
రెండు
ఎక్కు ఎక్కు.
ఆస్ట్రేలియా. ఈషుతో భలే ఉంది సరదాగా.
మనం దీనికి పేరు
ఆస్ట్రిచ్ అజ్జుడువే, అది అతిథి కాబట్టి లోపలేసారు వాళ్ళు. అయ్యో లోపలేయలేదువే, అయ్యో లోపలేయలేదువే.
అక్క. అప్పుడు అంత భయం ఉన్నప్పుడు ఎందుకు వచ్చాం మనం?
టచ్ చేయకూడదు, దూరంగా ఉండు.
అక్క కళ్ళు గిల్లు అంతా
ముంగీసా.
వద్దమ్మా, దీని గోల ఎక్కువైంది. ఇషు పాములు కాడ వదిలేసేలేదు మనల్ని.
ఇంత బుజ్జివి అక్కడ రా.
యాడా
బజ్జ కరికేస్తా బజ్జ. బుజ్జి మేక, బుజ్జి మేక ఎక్కడికి?
భలే చూస్తుంది ఇది. స్మైల్ స్మైల్ ఇవ్వు, స్మైల్.
అక్క, ఇది నువ్వు, అది నేను.
తిను తిను.
బాగుంది.
టమాటా ఇంకా ఇంతేనా?
అయ్యో.
నెయ్యివే దాన్ని నెయ్యివే.
గుద్దాననుకో, గద్దర నీళ్ళు గద్దర నీళ్ళు.
దగ్గర లేవే పాపం, రెక్కలు లేవు. ఏ తినువే తినువే. అబ్బా ఈషు! సరదా కంటే ఏంది అది సీరియస్గా ఎత్తుకుంది. వే ఇవేంటి ఇవే?
ఉన్నాయి అక్క అందంగా.
Back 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 back
అక్క, ఎగురు తట్టి బాయ్ ఎగురు.
back back back. ఏంది జ్వరమా దీనికి? చలి జ్వరం లాగా వణుకుతుంది. Back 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 back. ఏమో ఏ ఆటోకి హారన్ ఉంట చూడు.
Back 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 back.
పీ పీ.
అక్షరమైన ఉన్నాయి చెప్పు అక్క.
ఏం లేవే అన్నీ. ఇదే వేట కప్ప కరుసుకున్నట్టు కరుసుకుంది.
అబ్బా అక్క, ఈ లైటింగ్ ఉండాలి అక్క మనకి. ఈ పెద్దది.
బతుకున్నాయి కన్నా చచ్చిపోయినాయి ఎక్కువ ఉన్నాయి దీంట్లో. బాగుంటాయి, ఎక్కువ యాక్టివ్ ఉంటాయి.
దీనికి చూడు మీసాలు.
అలా అవి.
మీసాలు అలాగే ఉన్నాయి, మరి కిందకు ఉన్నాయి ఇట్లా.
ఓ, ఇది నేను. ఏ ఏందిరా ఇది? బూజు పురుగులు కూడా కట్టేశారు వే పాప మీడ. స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ కూడా చూస్తాము. అవే ఏముంది వే చూడు.
అక్క సృష్టించావు కదా అక్క, ఏం ఎంటీగా ఉంది.
ఎన్ని ఉన్నాయి చూడండి ఈడ. అన్నిటికన్నా ఫిషెస్ బాగున్నాయి కదా.
అవును.
ఇక్కడైతే చూసేసా. అయ్యో చీకటి పడిపోయింది వే. ఈషు ఇంకేం చేస్తా? ఈ పిల్లని నన్ను వదిలేసి. ఈషు ఏంటంటే లైటింగ్ పిచ్చిది. కూర్చోటానికి కూడా ఎంత బాగుంది.
కూర్చుందామా?
మనం ఏం చేస్తాం కూర్చొని ఇక్కడ ఆడుకుందాం. అబ్బా చెప్పి నిమిషం మెల్లి కొట్టువే. ఇక్కడ అయ్యో తిరిగి ఇదొద్దు, ఇది మాకు నచ్చలేదురా. ఈషు 2 కోకు ఒక గోబీ నూడిల్స్ తెచ్చి.
గోబీ లేదనుకుంటా.
సరే 2 కోకులు తెచ్చేసాయి.
తిరిగి తిరిగి అలసిపోయాం, ఇప్పుడే వచ్చాం, కూర్చున్నాం.
సో ఈ వీడియో అయితే ఇంతే, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే
నచ్చే ఉంటుంది కదక్క. ఏమైందిరా నీకు?
కాళ్ళు నొప్పులువే నిలబడి. సో గాయస్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye.
Bye bye.